Hello friends, అందరికీ జై శ్రీరామ్. Welcome back to my GCR Spoken English and Learning YouTube channel. ఈ వీడియోలో మనం ప్రతిరోజు ఉపయోగించే వాక్యాలైన నాకు కూడా శ్రేయోభిలాషులు ఉన్నారు, నాకు కూడా నీకున్నంత మంది శ్రేయోభిలాషులు ఉన్నారు, నాకు కూడా ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు కూడా నీకున్నంత మంది ఫ్రెండ్స్ ఉన్నారు. సో ఇలాంటి వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో నేర్చుకుందాం. Okay, let's get started. నాకు కూడా బ్రదర్స్ ఉన్నారు. I also have brothers. నాకు కూడా నీకున్నంత మంది బ్రదర్స్ ఉన్నారు. I also have as many brothers as you. నాకు కూడా సిస్టర్స్ ఉన్నారు. I also have sisters. నాకు కూడా నీకున్నంత మంది సిస్టర్స్ ఉన్నారు. I also have as many sisters as you. నాకు కూడా పిల్లలున్నారు. I also have children. నాకు కూడా నీకున్నంత మంది పిల్లలున్నారు. I also have as many children as you. నాకు కూడా కొడుకులు ఉన్నారు. I also have sons. నాకు కూడా నీకున్నంత మంది కొడుకులు ఉన్నారు. I also have as many sons as you. నాకు కూడా ఆడపిల్లలు ఉన్నారు. I also have daughters. నాకు కూడా నీకున్నంత మంది ఆడపిల్లలు ఉన్నారు. I also have as many daughters as you. నాకు కూడా బంధువులు ఉన్నారు. I also have relations. నాకు కూడా నీకున్నంత మంది బంధువులు ఉన్నారు. I also have as many relations as you. నాకు కూడా స్నేహితులు ఉన్నారు. I also have friends. నాకు కూడా నీకున్నంత మంది స్నేహితులు ఉన్నారు. I also have as many friends as you. నాకు కూడా శ్రేయోభిలాషులు ఉన్నారు. I also have well wishers. నాకు కూడా నీకున్నంత మంది శ్రేయోభిలాషులు ఉన్నారు. I also have as many well wishers as you. నాకు కూడా శత్రువులు ఉన్నారు. I also have enemies. నాకు కూడా నీకున్నంత మంది శత్రువులు ఉన్నారు. I also have as many enemies as you.
నాకు కూడా ఫాలోవర్స్ ఉన్నారు. I also have followers. నాకు కూడా నీకున్నంత మంది ఫాలోవర్స్ ఉన్నారు. I also have as many followers as you. నాకు కూడా అభిమానులు ఉన్నారు. I also have fans. నాకు కూడా నీకున్నంత మంది అభిమానులు ఉన్నారు. I also have as many fans as you. Okay friends, ఈ విధంగా మనం ప్రతిరోజు ఉపయోగించే వాక్యాలను ఈ విధంగా ఇంగ్లీష్లో మాట్లాడవచ్చు. Okay, I hope you liked this video. If you liked this video, please subscribe my channel. Jai Hind.